ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. కానీ ఎన్నికల తర్వాత రాయలసీమ ప్రాంతంలో చెలరేగిన అల్లర్లతో రాష్ట్రంలో ఒక్కసారిగా అలజడి రేగింది. ఏపీలో జరిగిన ఈ అల్లర్లపై కూడా కేంద్ర ఎన్నికల సంఘం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఈ అల్లర్లలో విధ్వంసకాండ చేసేందుకు ప్రధాన అస్త్రం పెట్రోల్ వినియోగం జరిగిందని గుర్తించిన అధికారులు ఓ నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల తర్వాత చోటు చేసిన అల్లర్లలో అల్లరి మూకలు ప్రధానంగా పెట్రోల్తో పలు వాహనాలకు నిప్పు పెట్టడం, రాళ్లు రువ్వడం వంటి హింసాకాండకు పాల్పడిన పరిస్థితి కనిపించింది. వాహనాలకే కాదు, పెట్రోల్ బాంబులు విసిరి పలు వాహనాలను దగ్ధం చేసిన పరిస్థితి కనిపించింది. అందుకే అధికారులు అప్రమత్తమయ్యారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడిన నేపథ్యంలో రాష్ట్రంలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా పెట్రోల్ బంకుల వద్ద గానీ ఇతర దుకాణాల వద్ద గానీ లూజు పెట్రోల్ విక్రయాలు పూర్తిగా నిషేధించారు. వాహనాల్లో తప్పితే బాటిళ్లలోనూ డబ్బాల్లోనూ పెట్రోల్ గానీ డీజిల్ ఆయిల్ గానీ నింపొద్దని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ద్వారా ఈ ఆదేశాలు జారీ చేయగా రాష్ట్రంలో ప్రధానంగా సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తింపు పొందిన జిల్లాల్లోనూ ప్రాంతాల్లోనూ ఈ నిబంధనను మరింత కఠినతరంగా అమలు చేస్తున్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము ఈ పెట్రోల్ బంకుల్లో అన్నిట్లో కూడా ఏది కూడా లూజ్గా అమ్మొద్దని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సేమ్ ఇన్స్ట్రక్షన్స్ మనము అన్ని పెట్రోల్ బంక్స్ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అల్లర్లు జరుగుతాయనే ఉద్దేశంతో ఎక్కడ కూడా లూజ్గా ఇవ్వద్దని చెప్పడం జరిగింది. సో అవే ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళకి ఇచ్చాము. సో ఏ వైలేషన్స్ కూడా ఉండకూడదని చెప్పాము. అలాగే ఎంసీసీ టీమ్స్ కూడా ఇటువంటి ఏమైనా వైలేషన్స్ ఉన్నాయని కూడా ఇన్స్పెక్షన్స్ చేసి మాకు రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పాము.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మేము పెట్రోల్ బంక్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెట్రోల్ని డీజిల్ని ట్యాంకుల్లోనూ ఒక బాటిల్స్లో కొట్టద్దని చెప్పేసి మా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. దాని మించినే మేము కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ఏమిటంటే పరిస్థితి ఏంటంటే ఒక హాస్పిటల్స్ కానీ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ వాళ్ళకి డీజిల్ జనరేటర్లతో పనిచేస్తాయి. దాని గురించి అని చెప్పేసి సార్ మా మీద ప్రెషర్ ఉంది ఏంటి సార్ అని చెప్పేసి అడగడానికి వచ్చాము. సానుకూలంగా స్పందించి జాయింట్ కలెక్టర్ గారు మేము ఒకసారి ఎలక్షన్ కమిషన్ తోటి మాట్లాడి మేము మీకు ఏ విషయం అని చెప్తామని చెప్పారు. చాలా సంతోషం. మా అందరికీ ఈ యొక్క సమస్యని తీర్చవలసిందిగా కూర్చున్నాం. Thank you. నా పేరు Bachu Sekhar, MRO office Thurugunta, Balaji agencies, Bharat petroleum bunk,
association ఉంది కదా
ఆహా,
East Godavari petroleum dealers association నుంచి మాట్లాడుతున్నాం.
ఓకే.
మీరు పెట్రోల్ బంక్.